వెళ్ళేటప్పుడు చీకట్లో లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఎలక్షన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించి కొన్ని విషయాలను మీడియా ద్వారా కూడా ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. ప్రధానమైన అంశం ఏమిటంటే, దేశవ్యాప్తంగా మే పదమూడవ తారీఖున ఏడు ఫేజెస్లో జరిగినటువంటి ఎన్నికలు, ఆ తరువాత జూన్ నాలుగవ తారీఖున ఎన్నికల ఫలితాలు, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం, కూటమి ఈ ఆంధ్రప్రదేశ్లో అనూహ్యంగా చాలా పెద్ద మెజారిటీలతో గెలుపొందటం జరిగింది. దీని మీద మేమందరం షాక్ గురవటం అయ్యాం. అది సహజమైనటువంటి అంశం. గెలుస్తాం అనుకున్నాం కాబట్టి, ఓటమి పాలయ్యాం కాబట్టి షాక్ గురయ్యాం. ఇది నమ్మలేనటువంటి అంశంగా మాకు అనిపించింది. అయినా ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పుని అంగీకరించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ దశలో భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి డెమోక్రసీని కాపాడాలనేటువంటి సంస్థలు like for like vote for democracy అనేటువంటి ఒక సంస్థ మొన్న జరిగినటువంటి ఎన్నికల మీద, వాటి నిర్వహణ మీద కొన్ని అనుమానాలు వ్యక్తం చేయటం జరిగింది. మాకు కూడా ఉన్నటువంటి అనుమానాలు ఈ అనుమానాలు వ్యక్తం చేయటం ద్వారా మరింతగా బలపడుతూ వచ్చాయి. ఈ అనుమానాలను నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది ఒక ఇండిపెండెంట్ రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక సంస్థ. ఆ సంస్థ నిర్వహించినటువంటి ఎన్నికల్లో ట్రాన్స్పరెంట్గా, ఎక్కడ ఏ లోపం లేకోకుండా జరిగింది అని అనిపించవలసినటువంటి బాధ్యత వారికి ఉంది. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏమిటంటే, ఎన్నికలు పదమూడవ తారీఖున ఆంధ్రప్రదేశ్లో జరిగాయి. జరిగినప్పుడు సుమారుగా ఆరు గంటలకి ఎన్నికల పోలింగ్ అయిపోతుంది. పోలింగ్ అయిపోతుందంటే ఓట్లు వేసేవాళ్ళు కూడా నాలుగు గంటలకు అయిపోరు. ఎందుకంటే ఆరు గంటలకు అయిపోరు. ఎందుకంటే ఆరు గంటలకు ఎన్నిక జరిగినప్పుడు ఆ టైం అయిపోయినప్పుడు ఆరు గంటలు అవ్వంగానే ఆ ప్రాంగణంలోకి ఎవరైతే ప్రవేశించారో వారందరికీ టోకెన్స్ ఇచ్చి వాళ్ళను కూడా అయిపోయేంతవరకు, క్యూలు అయిపోయేంతవరకు ఓటు వేసే విధంగా వారికి అవకాశం కల్పిస్తారు. ఆరు గంటలకి పోలింగ్ టైం అయిపోయిన తర్వాత కొన్ని చోట్ల పోలింగ్ ముగిసి ఉండదు, కొన్ని చోట్ల ముగిసి ఉంటుంది. పోలింగ్ టైం ఆరు గంటలకు అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ కొన్ని ఫిగర్స్ని రిలీజ్ చేసింది. అదేమిటంటే మాకు అందిన సమాచారం ప్రకారం అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం ఆంధ్రప్రదేశ్లో పోలైనాయి అని. మిగతా డీటెయిల్స్ తర్వాత ఇస్తాము అన్నారు. ఎందుకంటే మిగతా డీటెయిల్స్ అంటే ఆ తర్వాత కూడా ప్రాంగణంలో ఉన్నవారికి టోకెన్స్ ఇచ్చి ఓట్లు వేయిస్తారు కాబట్టి అవి పెరుగుతాయి కాబట్టి. ఆ తర్వాత అదే రోజు పదకొండు నలభై ఐదు సుమారుగా ఆ ప్రాంతంలో మరొక అనౌన్స్మెంట్ చేశారు. అదేమిటంటే డెబ్భై ఆరు పాయింట్ ఫైవ్ పర్సంటేజ్ అంటే పెరిగింది. అరవై ఎనిమిది పాయింట్ రెండు ఒకటి రెండు నుంచి డెబ్భై ఆరు పాయింట్ ఐదుకి పెరిగింది. పెరగడం అనేది సహజమైనటువంటి అంశం. ఆ తర్వాత ఫైనల్ ఫిగర్స్ ప్రకటించినప్పుడు ఎనభై పాయింట్ ఆరు ఆరు ప్రకటించారు. అంటే ఫస్ట్ ప్రకటించినప్పుడు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు, రెండవసారి ప్రకటించినప్పుడు అదే రోజున డెబ్భై ఆరు పాయింట్ ఐదు పర్సంటేజీ, మళ్ళీ ఫైనల్ ఫిగర్స్ ప్రకటించిన తర్వాత ఎనభై పాయింట్ ఆరు ఆరు ప్రకటించారు. చాలా డిఫరెంట్గా ఉన్నాయి.